Hi hello welcome to the channel Flying Thought forty seven. మన రాజధాని నిర్మాణ పనులు కొంచెం స్లోగా జరుగుతున్నాయని ఒక మంత్రి డైరెక్ట్గా ఒక ఇంజనీర్ని, కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇంజనీర్ని డైరెక్ట్గా ఏ గెట్ అవుట్ ఫ్రమ్ here, అసలు నువ్వు పని సరిగ్గా రాదు, చేత కాదని తిడుతూ ఉండే. అతను కూడా పాపం ఏం మాట్లాడలేక మంత్రి కాబట్టి నోరు మూసుకుని ఉండే. కొంతమంది దీని మీద ఏమంటున్నారంటే, బాబు నువ్వు మంత్రి, నువ్వు ఐదు సంవత్సరాలు ఉంటావు, ఆ తర్వాత ఉండవు, కానీ అతను ఎల్లకాలం అదే ఇంజనీర్గా పనిచేస్తాడు, పైగా చదువుకున్నాడు, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడి ఉండాల్సింది అని అతని వైపు కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమో అరే పని ఇన్ టైంలో చేయకపోతే తిట్టకపోతే ఏం చేస్తారు, ఒక పద్ధతిగా చెప్తారు, దాటి కూడా చేస్తున్నారనుకోండి, పేషెన్సీ ఉంటుంది కదా, దాన్ని మిస్ అయ్యారనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది, లేదు లేదు ఇది కరెక్ట్ కాదు, తిట్టడమే కరెక్ట్ అనిపిస్తుంది. ఈ రెండిట్లో మంత్రి తిట్టడం కరెక్టా కాదా అనేది కామెంట్ సెక్షన్లో మీరు చెప్పండి. Thank you, thank you so much.